ఈ భూమండలం పైనే అత్యద్భుతమైన, ఎంతో ప్రాశస్తమైన, అత్యంత పవిత్రమైన స్థలంగా తిరుమలను చెబుతారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, దేవాది దేవుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ శ్రీ వెంకటేశ్వరుడు కొలువై ఉన్నటువంటి ఈ తిరుమల ఎంతో పుణ్య పవిత్ర స్థలం. ఆ స్వామివారి దర్శన భాగ్యమే ఎన్నెన్నో జన్మల పుణ్యఫలంగా చెబుతారు. అటువంటి ఆ స్వామివారు కొలువై ఉన్నటువంటి ఈ క్షేత్రం మహత్యం మాటల్లో చెప్పలేం. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే రూపం ఆయన సొంతం. అయితే స్వామివారి గురించి, స్వామివారి లీలల గురించి మనం ఎప్పుడూ వింటూనే ఉంటాం. అసలు స్వామివారు ఏ విధంగా ఉంటారు, వారికి జరిగే నిత్య సేవలు, కైంకర్యాలు, పూజా విశేషాలు, వారికి సమర్పించేటువంటి నైవేద్యాలు, అసలు స్వామివారు వారి లీలల గురించి తెలుసుకుందాం అనిపించిందండి. ఒక్కసారి స్వామిని దర్శిస్తేనే ఎంతో పుణ్యం అంటారు. అలాంటిది కొన్ని తరాలుగా కొన్ని వంశాలు స్వామివారిని అర్చిస్తూ సేవిస్తూ ఉన్నారు. మనం ఇవాళ ఇంటర్వ్యూ చేయబోతున్నాము తిరుమల తిరుపతి దేవస్థానం ప్రధాన అర్చకులు అర్చకం Venugopala Deekshitulu గారు. వారితో మాట్లాడి స్వామివారి మహత్యం గురించి, స్వామివారి లీలల గురించి తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ. నమస్కారం గురుగారు.
నమస్కారం.
ఎలా ఉన్నారండి?
బాగుంది.
ఎప్పుడూ బాగుంటారు ఖచ్చితంగా, ఎందుకంటే ఆ స్వామి సన్నిధిలో స్వామివారి సేవలో తరిస్తూ ఉన్నారు తరతరాలుగా. కలవటం, మిమ్మల్ని దర్శించుకోవటం కూడా మా అదృష్టమే. చక్కగా స్వామివారి సమక్షంలో ఇంటర్వ్యూ జరుగుతోంది. అంగీకరించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా మంది ఎన్నో రకాలుగా వస్తూ ఉంటారు. ఇది కూడా ఒక సందేహమే గురుగారు. అశౌచం ఉంటుంది కొంతమందికి, తెలియకుండా ఇక్కడ ఎలాంటి ఇబ్బంది ఏమైనా మహిళలకి ఇలా ఎదురైనప్పుడు ఏం చేయాలండి?
విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని వెళ్ళిపోవడం, గుళ్ళోకి రాకూడదు.
చేయవలసిన పద్ధతి.
గుడి దేవాలయం బాహ్య ప్రపంచంలో కాబట్టి విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని వెళ్ళిపోవడం. ఒకవేళ తెలియకుండా అట్లాంటి కొంతమందికి ఆ పట్టింపులు తెలియదు, ఆ సాంప్రదాయాలు తెలియదు, వాళ్ళు వచ్చేసి ఉంటే కూడా ఇట్లాంటి పవిత్రోత్సవాల సందర్భంగా ఇట్లాంటి దోషాలన్నీ భక్తుల వల్ల జరిగినా, మన వల్ల జరిగినా, మా వల్ల జరిగినా, లేకపోతే కైంకర్యాల లోపాల్లో ఎక్కడన్నా మంత్రాలు తక్కువైనా ఎక్కువైనా, ఆయనకి సమర్పించే నిత్య పూజల్లో ఉపచారాలు కాస్త ముందు వెనక ఏదన్నా అయినా పొరపాటున, మనం మానవులం కాబట్టి తెలిసి తెలియక ఏదో జరుగుతూ ఉంటాయి. అట్లాగే ద్రవ్యాలు వాడే ద్రవ్యాలలో ఏదన్నా లోపాలున్నా వాటిలో దోషాలు తొలగిపోయి, ఇవన్నీ మామూలుగానే ప్రతిరోజు మనకి స్వామివారి దగ్గరికి రాగానే వాటికి ప్రత్యేకమైన మంత్రం ఉంటుంది. నైవేద్యం పెట్టాలంటే పుష్పాలకి ప్రత్యేకమైన ఆవాహన ఉంటుంది.
ఓ
పుష్పాలు తీసుకురాగానే మనం అట్లే సమర్పించము. దానికి ప్రోక్షణ చేసి ప్రత్యేకమైన మంత్రాల ద్వారా పుష్పాలలో ఒక అధిదేవత ఉంటారు, అధిదేవతను ఆవాహన చేయడము. ధూపానికి ఒక అధిదేవత ఉంటారు, ఆ పొగకి ఆ ధూపానికి ఒక అధిదేవతను ఆవాహన చేయడము.
ఎంతటి విశేషం.
గంటకి ఒక దేవతలు ఉంటారు. గంట కొట్టే ముందు ఆ గంటకి దేవతల్ని ప్రజాపతి, గంటే బ్రహ్మాండ మావాయమి, ప్రజాపతి నాళం ఉంటుంది లోపల ఇట్లా కొట్టేది, దానికి ఒక ఆవాహన ఉంటాయి.
అవునండి,
ఇవన్నీ మనకు అక్షింతలకు ఒక ఆవాహన ఉంటుంది.
చాలా ప్రక్రియ ఉంటుంది.
ఇవన్నీ మనకు ఆరాధనలో ప్రతినిత్యం మనం చేసుకుంటూ ఉంటాం. పుష్పాది దేవతలకి, గంధంకి, ధూపానికి, దీపానికి, ప్రతి ద్రవ్యానికి ఆవాహన చేసే మనకి చివరికి స్వామివారికి సమర్పించే తీర్థానికి కూడా ఆవాహన ఉంటుంది. పంచపాత్రల్లో ఉంటాయి 5 పాత్రలు. మధ్యలో నుంచి ఋషుల్ని ఆవాహన చేస్తాము. వశిష్టము, సోమము, యజ్ఞాంగము, ఇంద్ర, చంద్రుల్ని ఆవాహన చేస్తాం దాంట్లో. ఈ మంత్ర ప్రక్రియలన్నీ మనకి విగనస మహర్షి సాక్షాత్తు ఆత్మస్వరూపంలోంచి ఉద్భవించిన మహర్షి. ఇక్కడ మనకి అక్కడ వైపు ఉన్నారు ఆచార్యుల వారు విగనస మహర్షి. ఆయనకు ముందు గురువుకు ఆరాధన చేసి ఇంట్లో దేవతార్చన చేసుకొని తర్వాత దేవాలయ అర్చనకి వెళ్ళాలనేది మనకి నియమం.
ఇంట్లో గృహంలో ఉన్న దేవుడు ముఖ్యం ప్రధానంగా.
ముందు గృహదేవతార్చన, గృహదేవతార్చన వల్ల మనకి కొంత శక్తి వస్తుంది. తర్వాత దేవాలయ అర్చన.
దేవ నాకు మీరు చెప్పారు యాత్ర అసలు ఎలా చేయాలి, ముందుగా కపిల తీర్థం దగ్గర స్నానం ఆచరించి తర్వాత స్వామి తీర్థ ప్రసాదం తీసుకునే వరకు ఒక ప్రక్రియ ఉందన్నారు. దీని తర్వాత చేయవలసిన ప్రక్రియ ఏమన్నా ఉందా గురుగారు? ఇప్పుడు ఎక్కడో దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు, వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర దేవాలయానికి వెళ్ళడము ఇలా చేస్తూ ఉంటారు కొంతమంది. లేకపోతే ముందు ఇంటి దగ్గర ఉన్న దేవాలయానికి కులదేవతకి వీళ్ళకి దర్శించుకుని ఆ తర్వాత ఇలా వస్తూ ఉంటారు. ఇది ఒక ఆచారమా? ఏ విధంగా చేయాలంటారు?
వాళ్ళ వాళ్ళ కుటుంబ సాంప్రదాయాలు ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్కటి ఉంటుంది. కొన్ని కుటుంబాల్లో వాళ్ళ గ్రామ దేవతకి పెట్టి పొంగళ్ళు పెట్టుకొని వస్తారు. కొన్ని కుటుంబాల్లో అట్లా వారి కుటుంబ సాంప్రదాయం ప్రకారం ఏదన్నా ఒక దేవాలయ దర్శనం చేసుకొని అక్కడి నుంచి శుద్ధి అవుతూ వస్తారు. ఒక్కొక్క చోట నుంచి స్వామి దర్శనం చేత కొంత శక్తి వస్తుంది. అది వాళ్ళ కులదేవత కానీ గ్రామ దేవత కానీ వారు బయలుదేరేటప్పటి నుంచి తర్వాత స్వామి దర్శనం చేసుకున్నాక మిగతా దేవాలయాల సందర్శన వల్ల ఆయా క్షేత్ర మహిమల వల్ల ఆయా సందర్శన ఫలితం అనేది తప్పకుండా వారికి కలుగుతూ ఉంటుంది.
వారి కులదేవత ఆరాధన అనేది కూడా ముఖ్యమే కాబట్టి ముందుగా దర్శించుకుని వస్తూ ఉంటారు. అలాగే ఒకసారి ఈ సప్తగిరుల గురించి మాట్లాడుకుంటేనండి, స్వామివారు అలా శయనించినట్లుగా ఒక రూపంలాగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అది నిజంగా స్వామి రూపమేనా? అది ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అది మనకి యాదృచ్ఛికంగా అట్లా మనకి వైకుంఠంలో క్రీడాద్రి పర్వతాల్లో ఈ స్వామివారు సంచరిస్తూ ఉంటారు కాబట్టి గరుత్మంతుడు వాడు ఆ పర్వతాలను తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించే క్రమంలో ఆ రూపం ఏర్పడినట్టు మనకు తెలుస్తుంది.
కానీ అసలు అది ఎంత ఆశ్చర్యంగా ఉంటుంది, ఎంత దూరం నుంచి చూసినా అసలు ఇంకా ఇక్కడికి రాలేకపోతున్నామే అన్న బాధ ఉండదు.
ఆశ్చర్యంగా అద్భుతంగా అంతే.
అక్కడి నుంచే గోవిందా అని ఒక్కసారి నమస్కరించుకుంటే
కాకపోతే మనకు అది ఇప్పుడు మనకు అంత ఎత్తుకు వెళ్ళి పరిశీలించే అవకాశం ఇప్పుడు కలిగింది కాబట్టి మనకు ఆ స్వరూపం అట్లా యాదృచ్ఛికంగా కనపడింది. మామూలుగా అయితే గతంలో అంత ఏరోప్లేన్లు అవన్నీ మనకి అంత ఎత్తుకు ఎగిరే శక్తి లేదు కదా. ఏమన్నా రోడ్డు మార్గం అంటే మనకి ఇవన్నీ తెలియదు. ఇప్పుడైతే అది ఒక యాదృచ్ఛికమైన అనుభూతి. స్వామివారి యొక్క విశేషాల్లో ఈ పర్వతాలే ఆయన స్వరూపాన్ని సంతరించుకున్నాయి. అందుకనే ఈ పర్వతాల్లో విశేషమైన తీర్థాలు, మునులు, మహర్షులు వాళ్ళందరూ దివ్య జ్ఞానంతో ఇవన్నీ సందర్శిస్తారు.
వాళ్ళు సందర్శించి మనకి తెలియచెప్తేనే మనకు తెలుస్తుంది. ఋషులు, సిద్ధ పురుషులు తపస్సులో ఉండి వాళ్ళు ఈ తీర్థాలన్నీ సందర్శించి దాని యొక్క విశిష్టత తెలుసుకొని ఎక్కడో ఎక్కడో చెప్తే అదేదో గ్రంథాల్లో ముద్రితమైతేనే మనకి వెళ్తాం. లేకపోతే అడవి ప్రాంతంలో ఎక్కడ ఏముందో మనకి ఎట్లా తెలుస్తాయి?
ఇందాక మీరు మాటల్లో అన్నారు విమానాలు వెళ్తున్నాం కాబట్టి అంత తెలిసింది అని. ఆగమ శాస్త్రం ప్రకారంగా గోపురం పైనుంచి ఎక్కడా కూడా విమానాలు అవి వెళ్ళకూడదండి. కానీ ఈ మధ్య కొన్ని చూస్తున్నాం కదా గురుగారు, ఈ అసలు శాస్త్రంలో ఏమని ఉందండి, ఎందుకు విమానాలు ఇవన్నీ కూడా పైన ఎగరకూడదని?
సాక్షాత్తు స్వామివారు వైకుంఠం నుంచి భూలోకంలో తిరిగి వచ్చి ఈ పర్వతాలంతా కూడా క్రీడాద్రి పర్వతాలు అత్యంత పవిత్రమైన పర్వతాలు. దీంట్లో ఋషులు, సిద్ధులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు అందరూ కూడా ఈ ఆలయ ఆవరణలో ఆశ్రయించి స్వామివారిని ఆరాధించుకుంటూ స్వామివారిని కొలుచుకుంటూ ఉంటారు. అత్యంత పవిత్రమైనది స్వామివారి ఆనంద నిలయం. ఆవాసంగా ఏర్పరిచి ఆనంద నిలయం కిందే స్వామివారి సాక్షాత్తు ఆయన గృహము. ఆయన గృహం పైన మనకి పిఎం గారి గృహం పైన మనం పోయి ఏదన్నా డ్రోన్ ఎగరేస్తామంటేనే తప్పు అంటారు కదా. అట్లాగే ఒక రాజభావ గౌరవభావము స్వామివారి భక్తి విశ్వాసాలు చాటుకునే క్రమంలో ఆయన పైనుంచి విహరించడం అనేది చాలా దోషపూరితమైన విషయం. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా ఈ యొక్క ప్రయత్నాలు చాలా వరకు జరుగుతూ ఉన్నాయి. అది కూడా చాలా వరకు ఎక్కడో ఏదో మరి తెలియకుండా కొన్ని జరుగుతూ ఉండొచ్చు. అది కరెక్ట్గా విమానం పైనే వెళ్ళిందా అన్నది కూడా మనం కింద నుంచి నిర్దేశించి కొలత వేసి చూడలేము. మొత్తం మీద ఏదో కొంచెం వెళ్తుంది, మనకు ఆ భావన కలుగుతున్నది. అది కూడా కొంచెం తొలగించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు భక్తుల్లో ఆ యొక్క అపోహ కూడా తొలగించడానికి ఆ విమానయాన సంస్థతోటి మాట్లాడుతూ ఉన్నారు. వారు కూడా దానికి తగిన చర్యలు తీసుకుంటారు తప్పకుండా. వారందరూ కూడా స్వామివారి భక్తులే కదా.
అలాగే కొన్ని కొన్ని సేవలు వాటిల్లో భక్తులు స్వయంగా పాల్గొనొచ్చు అని ఉంది. అందులో అంగ ప్రదక్షిణ ఒకటండి. వీటికి ఒక ప్రత్యేకంగా ఒక విధి విధానాలు ఉన్నాయా? ఎవరెవరు ఈ విధంగా చేయొచ్చు? ఖచ్చితంగా వీళ్ళు మాత్రమే అంగ ప్రదక్షిణ చేయాలనే రూల్ అలాంటివి ఏమన్నా ఉన్నాయా గురుగారు?
అంగప్రదక్షిణకు అట్లేం లేదండి. అదన్నీ భక్తి శ్రద్ధలతో సర్వన్ను దేహాన్ని శరీరాన్ని ఆయనకు ఆత్మార్పణ చేసుకున్న విధంగా స్వామివారి యొక్క శరణాగతి పొందే మార్గంలో భాగంగా ఈ యొక్క స్వామివారు తిరిగిన ప్రదేశంలో ఈ శరీరంలోని అన్ని భాగాలతోటి స్వామివారిని అర్చించుకునే విధంగా అంగప్రదక్షిణ అనే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా తిరుమల క్షేత్రంలో చేస్తూ ఉంటారు. ఇది మనం అనుకున్నట్టుగా దేవతామూర్తులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు అందరూ కూడా ఏకకాలంలో ఇక్కడ కొలువై ఉంటారు కాబట్టి పవిత్రంగా ఉదయాన్నే స్నానం ఆచరించి స్వామివారి యొక్క సుప్రభాత సేవ పూర్తి అవ్వగానే స్వామివారు మేల్కొన్న వెంటనే ఈ యొక్క వారు గుడి చుట్టూ గుడి లోపల భాగంలో తడి బట్టలతోటే స్వామివారి పుష్కరిణిలో స్నానం చేసి స్వామివారి నామస్మరణ చేసుకుంటూ వాళ్ళు గుడిలోకి ప్రవేశిస్తారు. ఈ సుప్రభాత సేవలో స్వామివారు మేల్కొన్న వెంటనే వాళ్ళని వదులుతారు. వారంతా కూడా చేతులు జోడించుకొని గోవింద నామస్మరణ చేత శరీరం అంతా కూడా స్వామివారి తిరిగాడిన ప్రదేశము, స్వామివారి పవిత్రమైన ఆయన ప్రాంగణంలోకి స్వామివారిని స్మరించుకుంటూ స్వామివారి శరణాగతి పొందే విధానంలో ఈ అంగ ప్రదక్షిణ మార్గాన్ని చేస్తారు.
ఒక్క ప్రదక్షిణ చేస్తారండి.
ఒక ప్రదక్షిణ.
ఒక ప్రదక్షిణ.
దీంట్లో పురుషులు, స్త్రీలు, ఎవరు చిన్నపిల్లలు, వృద్ధులు, వారికి శక్తి ఉండి స్వామివారి అనుగ్రహం కోసం చేసే వాళ్ళందరూ చేసుకోవచ్చు. కాకపోతే మామూలు పూజా విధానంలో నిర్దేశించిన సమయాలలో తప్పనిచ్చి మనకు అంటు ముట్టు మైల ఇట్లాంటివి తప్పనిచ్చి మిగతా అందరూ వచ్చి శుచి శుభ్రంగా స్వామివారి పుష్కరణలో స్నానం చేసుకొని.
చాలా మంది భక్తులు వస్తున్నారు ఇప్పుడు ఈ అంగ ప్రదక్షిణ చేయటానికి.
వస్తుంటారు.
ఎంతో మంది మహిళలు కావచ్చు, నియమం.
అంగప్రదక్షిణ లోపల చేస్తున్నారు. ఇటీవల ఇంకా భక్తులు కొంతమంది ఆ నాలుగు మాడ వీధుల్లో కూడా అంగప్రదక్షిణం చేస్తుంటారు. ఇంకా ఇదంతా కూడా స్వామివారి వివిధ వాహనాలపైన తిరిగి ప్రతినిత్యం స్వామివారి ఉత్సవం జరుగుతూ ఉంటుంది. ఆ స్వామివారి నడయాడిన ప్రదేశం కాబట్టి అందులో కూడా అంగప్రదక్షిణ తిరువీధుల్లో కూడా చేసే ఈ విధానం కూడా ఇటీవల కాలంలో చాలామంది చేస్తూ ఉంటారు. పొద్దున్న ఏదున్నా ఆయన శరణాగతి పొందడం, సర్వధర్మాన్ని పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, అన్ని ధర్మాలని వదిలేసి నీ శరణాగతి పొందిన వారికి స్వామివారు మోక్షాన్ని ఇస్తారు.
స్వామివారి గురించి, వారి లీలల గురించి తెలుసుకోవడం అనేది ఎంతో సంతోషించే విషయం అండి. ధన్యవాదాలు. నమస్కారం.
ప్రేక్షకులందరికీ కూడా స్వామివారి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి ప్రపంచ ప్రజలందరూ సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ స్వామివారిని దర్శించుకొని స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం పొందాలని కోరుకుంటూ, స్వామివారి అనుగ్రహం ప్రపంచ ప్రజలందరికీ ఉండాలని సదా శ్రీవారి ఆలయంలో ప్రార్థనలు చేస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.